అది గ్రేట్ గ్రేట్.
అంటే నేను ఫస్ట్ టైం రఫ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో కాపీ పంపించినప్పుడు ఆయన ఫస్ట్ టైం సినిమా చూడడం చూసి నాకు ఫోన్ చేసి ఒకటే మాట అన్నారు, కంటెంట్ చాలా బాగుంది, మన దగ్గర మంచి కంటెంట్ ఉంది అంటే need to promote it. అంటే ఆయనకు అప్పుడే ఉంది ఐడియా, మనం పుష్ చేయడం కాదు, ఆయన నన్ను పుష్ చేశారు యాక్చువల్గా. దీన్ని మనం గట్టిగా ప్రమోట్ చేయాలి సంతోష్, మీరు ప్లాన్ చేయండి, ఏదన్నా నా సైడ్ నుంచి కూడా నేను వేరే ఉన్నా కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఈ రోజుకి కూడా అంటే మాటలు పోయిందని చెప్తారన్న, కానీ అది ఈ రోజుకి కూడా ఫాలో అవుతున్నారు.
అవును, చేస్తున్నారు.
గ్రేట్.
అవును, డెలివరీ చేస్తున్నారు.
రిలీజ్ ముందు ఆయన పనులన్నీ ఆపుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అన్ని దగ్గర ఆయనే చూసుకుంటూ అసలు అది నిజంగా మీరు దానికోసమైనా అసలు ఆయనకు మంచిది మనీ రావాలి.
అవును, వచ్చారు. అవును, ఎస్,
నేను అన్నాను, ఆయనకు అద్భుతమైన డబ్బులు రావాలి
అవును అవును.
డబ్బులు రావాలి.
మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
అవును అవును.
మీరు ఈవెంట్లో కూడా చాలా జెన్యున్గా చెప్పారు, ఏమని, మనకి నిజంగా రండి, సినిమా నచ్చకపోతే మీరే ఆపేయండి జనాల్ని, నచ్చితే మట్టుకు అలాగే తీసిరండి.
ఆపేయండి. నేను అదే చెప్పాను, మీకు నచ్చకపోతే సినిమా ఎల్లో అని కాలర్ పట్టుకుని ఆపేయండి.
సో
అరే ఏం సినిమా అది, దానికి ఎందుకు వెళ్తాం, డబ్బులు వేస్ట్ ఆపేయండి. నచ్చితే మాత్రం 10 మందికి చెప్పండి.
అంటే ఒకటి నేను కోరుకునేది ఏంటంటే మనకి మామూలుగా ఏదో ఇప్పుడు మనం వెళ్ళాం, ఇప్పుడు మనం మామిడికాయని చూస్తే ఓ టేస్ట్ అని తెలుస్తుంది, యాపిల్ చూస్తే ఓ టేస్ట్, అలాగే ఒక్కొక్క ఐటమ్ అని చూసే కొద్దీ ఇది ఈ టేస్ట్లో ఉంటుందని మనకు తెలుసు. మనం ఇప్పుడు ఫ్రెష్గా పుట్టాని చూడట్లేదు కదా, ఎప్పటి నుంచో అలవాటు ఉందో చూస్తున్నాం కాబట్టి దయచేసి నేను కోరుకునేది మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నా.
అవును అవును
ఇప్పుడు మనకి మామిడికాయ పుల్లగా ఉంటుందని అది మామిడికాయ అని తెలిసింది చూడగానే, మళ్ళీ అక్కడికి వెళ్ళి కొరికిన తర్వాత తీయగా లేదంటే అని అనొద్దు దయచేసి.
అది
నేను కోరుకునేది అందరినీ అదే, అందరినీ కోరుకునేది ఏంటంటే మీ కంటికి ఈజీగా 2-3
చెప్పారు అన్న అసలు.
అర్థమైపోతుంది కదా.
ఒక ఫస్ట్ 2-3 షాట్లు పడగానే తెలిసిపోతుంది ఇది మామిడికాయ, జాంకాయ, యాపిల్ కాయ అని. మీరు మళ్ళీని మామిడికాయ అని తెలిసి అక్కడికి వెళ్ళి దాన్ని కొరికి తీగ లేదు అని అలా మీరు ఒకవేళ అలా ఎక్స్పెక్ట్ చేస్తే మటుకి అప్పుడు యాపిల్గా తినండి.
చేసిన అంతే,
అది
అది నేను కోరుకునేది అంతే, అంతకంటే ఏం లేదు.
వెరీ సింపుల్గా కరెక్ట్గా బాగా చెప్పారు. అండ్ అన్న ఆల్సో మన cinema across all the multiplexes ticket rate is 150 standard, and regular దీంట్లో రెగ్యులర్ ఇవే.
Super super super.
సో అది కూడా
ఆల్మోస్ట్ నువ్వు ఇప్పుడు 150 అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ ఏసీకి డబ్బులు కట్టినట్టే అంతే.
అంతే, జస్ట్ కరెక్ట్గా అంతే.
జస్ట్ ఈ సమ్మర్లో ఓ 2 hours హ్యాపీగా మంచి ఏసీకి డబ్బులు కట్టి ఫ్రీగా సినిమా చూసినట్టు.
చూసినట్టు ఇది ఈక్వేషన్.
అంటే ఆల్మోస్ట్ ఫ్రీ సినిమా, ఫ్రీ సినిమా అంతే.
సో ఈ ఈక్వేషన్లు ఇవి ఎంత ఫన్నీగా ఉన్నాయో మా సినిమా కూడా అంతే ఫన్నీగా ఉంది. ఇప్పుడు సునీల్ అన్నని కిడ్నాప్ చేయడానికి వేరే సినిమాలు వెయిట్ చేస్తున్నారు బయట.
అయ్యో
ఆయన వెళ్ళి ఇంకోసారి కిడ్నాప్ అయితే మళ్ళీ రిలీజ్ రోజు కిడ్నాప్ చేద్దాం, ప్లీజ్ మనందరం కలిసి చూద్దాం.
కిడ్నాప్ చేద్దాం.
ఈసారి నన్ను కిడ్నాప్ చేయొద్దన్నా, నేను అక్కడ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఆల్రెడీ 3 నెలల క్రితం కమిట్ అయ్యి వెళ్తున్నాను.
కిడ్నాప్ అయిపోయి ఉన్నారు.
నా మీద పడొద్దు, మీకేమైనా దమ్ముంటే వెళ్ళిపోయి వాళ్ళ మీద పడిపోయి వాళ్ళ దగ్గర నేను లాక్కొచ్చుకోండి అంతే.
నేను ఎక్కడైనా నాకు తెలిసిన రెండే పనులు, అక్కడైతే యాక్షన్ అనగానే యాక్ట్ చేసి కట్ అనగానే ఆపేయాలి, ఇక్కడైతే మనసు విప్పి ఇంటర్వ్యూలో హ్యాపీగా మాట్లాడాలి ఓపెన్గా.
ఎస్, యా.
ఈ రెండే చేయగలను నేను ఎక్కడైనా. అది అక్కడ ఇది చేసినా ఓకే, ఇక్కడ అది చేసినా నాకు ఏదైనా ఓకే. మీరు మటుకి దయచేసి నన్ను లాక్ రావాలంటే నా మీద నన్ను ఆశ పట్టు గట్టిగా లాగేకండి, అదేనా వాళ్ళ చేతులు పట్టుకుని ఓకే నన్ను లాగేయండి ఎక్కడికైనా.
వాళ్ళని అడుగు, వాళ్ళని బతిమాలు, భయపెట్టావు బతిమాలు.
భయపెట్టే నాకు వన్ లాస్ట్ థింగ్ ఏంటంటే, మన 2 hours 10 minutes and cinema run time, అందులో ఫస్ట్ 25 minutes నాకు వదిలేయండి. ఎందుకంటే ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరి గురించి చెప్పాలి కాబట్టి 25 minutes time పట్టింది. దాని తర్వాత అక్కడి నుంచి 1 hour 45 minutes మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఎంగేజ్ చేసే బాధ్యత నాది, మా అందరిది.
అక్కడి నుంచి మాత్రం సినిమా.
సో ఆ ఫస్ట్ 25 minutes నాకు వదిలేయండి ప్లీజ్.
అయ్యో వెరీ కాదు కాదు, చాలా జెన్యున్గా చెప్పావు, చాలా జెన్యున్గా ఓపెన్గా
ఎందుకంటే ఇంతమంది ఉన్నారు కదా.
నిన్న ఈవెంట్ లో కూడా అది అలా చెప్పడం మంచిది అనిపించింది అన్న, కరెక్టే కదా అసలు అది.
మాట్లాడేశావు. అవును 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 అవును.
అండ్ మీరు అన్నది కూడా ఎక్స్పెక్టేషన్ సెట్ చేసుకుని వెళ్ళొద్దు, నేను ఏదో తింటానని ఇక్కడికి వెళ్ళొద్దు.
అవును, అంటే ఇది వచ్చి
నేను ఇందాక అన్నాను కదన్నా, అది మామిడికాయ అని తెలుసు, మళ్ళీ తీగలేదని కంప్లైంట్ అంటే అది ఏం చేయలేం, అది అది మామిడికాయ అది అంతే.
అవును, అంటే నా భయం ఏంటంటే మీ అందరిని చూసి టైటిల్ పడగానే అక్కడ నుంచి కింద పడిపోయి నవ్వేస్తామని ఫిక్స్ అయ్యారు అనుకోండి. ఫస్ట్ 25 minutes మరీ అంత భయంకరంగా ఏముంది, ముందు క్యారెక్టర్స్ చెప్పాలి కదా. అంటే ఏం లేదన్న, దీంట్లో చిన్న ఇది కన్ఫ్యూజన్ డ్రామా, క్యారెక్టర్స్ కన్ఫ్యూజ్ అవ్వాలి,
ఫస్ట్ అది రిజిస్టర్ అవ్వకపోతే నెక్స్ట్ కన్ఫ్యూజన్ కి అది తెలియదు,
ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయిపోతారు,
లీడ్ పడదు. అవును అవును
అది తెలియదు, అది క్లారిటీ రాదు.
ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయిపోతారు.
అది అర్థమైంది నాకు, అర్థమైంది. అది ఓకే ఓకే ఓకే.
అంటే ఈడెందుకు వచ్చాడు, ఏం మాట్లాడు, ఆడెందుకు దీని గురించి మాట్లాడాడు నా కన్ఫ్యూజన్ అది రావద్దని నా బాధ. అందుకే క్లారిటీ ఇచ్చేద్దాం ముందని.
అవును,
అసలు మొన్న ఎప్పుడైతే సినిమా ముందు ఈ పాత సినిమాలో పాత్రలు అవి కలుపుదామని వేస్తాం కదా, అక్కడ వేసేద్దాం అనుకున్నాను. ఇది ఫస్ట్ 25 minutes ఒప్పుకొని ఉండరు బాబు అని చెప్పి.
వేస్తే బాగానే ఉంటుంది.
అప్పట్లో నేను విన్నాను ఒకటి, భాగ్యరాజ గారి సినిమా అంటే, భాగ్యరాజ గారు అంటే ఆయన స్టోరీ బాగా స్ట్రాంగ్ కదా. ఆయనకు ఒకసారి ఇప్పుడు కామెడీ సినిమా తీద్దాం అని అన్నట్టు ఎవరో చెప్పారు నాకు అప్పుడు సీనియర్ కోడైరెక్టర్స్, కామెడీ సినిమా తీద్దామని ఏదో కామెడీ సినిమా తీద్దాము, కథ కథ ఆయన కథ స్కిన్ బాగా ఇది కదా, ఆయనకు ఒకటి అనిపించింది, ఇది కాకుండా సీరియస్గా మంచి కామెడీ తీద్దామని అనుకున్నారంట. అనుకుని డైరెక్ట్గా పోస్టర్లో వేసారంట, ఈ సినిమాలో కథ లేదు, ఓన్లీ ఇది మాత్రమే వేసారంట. తర్వాత థియేటర్ బుకింగ్ దగ్గర బోర్డు ఉందంట, ఏంటంటే ఈ సినిమాలో కథ లేదు, ఎందుకంటే కథ ఆయన ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఇది వేరే, ఇది ఈ కథ లేదు, ఇది హాస్యం మాత్రమే ఉంది, ఇప్పటికైనా మించిపోయింది లేదు
ఎక్స్పెక్ట్ చేసి వస్తారు మళ్ళీ మళ్ళీ డిస్క్లైమర్ లాగా వెళ్ళిపోగల.
అని. తర్వాత థియేటర్లోకి వెళ్ళిన తర్వాత థియేటర్లో అది రాశారంట. సినిమా రిలీజ్ అయిందంట, సినిమాలో కామెడీ అద్భుతంగా ఉందంట, దాంతోపాటు ఎంత లేదన్నా కథా స్క్రీన్ ప్లేలో నైపుణ్యం కలిగిన హ్యాండ్ బ్రెయిన్ అవటం వల్ల వద్దనుకున్నా ఎంతో కొంత తెలియకుండా కథ వచ్చేది, కొంచెం వస్తుంది.
అవును, తెలియకుండానే.
అందుకని అందులో స్ట్రాంగ్ కాబట్టి మనకే తెలియకుండా వచ్చేస్తుంది కదా.
అవును అవును.
ఇప్పుడు అది ఈ కామెడీకి చాలా హెల్ప్ అయిపోయి, ఆ ఉన్న చిన్న స్మూత్ లైన్ చాలా హెల్ప్ అయిపోయి బయటకు వచ్చిన వాళ్ళందరూ కథ లేదంటారంటే, కథ లేదంటారంటే కథ ఉంది కదా సినిమాలో అంటే అర్థమైందా? అలా జరిగిందని విన్నాను విన్నాను విన్నాను.
అంతే.
అదే. సో అలా మనం కూడా
సో అలా మనం కూడా వేసేద్దాం. Yeah, first 25 minutes important
కొంచెం ఓపిక పెడితే తర్వాత మేము నవ్వించడానికి రెడీగా ఉన్నాం. టీం paarijatha parvam.
ఓకే తమ్ముడు.
డన్.
Thank you అన్న, కిడ్నాప్ చేయగానే
అయ్యో.
కిడ్నాప్ చేయగానే కిడ్నాప్ చేయించుకున్నందుకు.
మమ్మల్ని కొట్టిపడేయకుండా అక్కలను రా.
Thank you. Thank you. ఈ సినిమాలో మాకు మంచి క్యారెక్టర్స్ ఇచ్చినందుకు thank you so much. అలాగే ఈ సినిమాలో నాతో చేసిన ఆర్టిస్టులు అందరికీ కూడా చాలా చాలా thanks. అందరు కూడా చాలా నైస్ పీపుల్. ఈ లొకేషన్ నేను చాలా హ్యాపీగా అంటే పీస్ఫుల్గా పనిచేసుకుని ఇంటికి వెళ్ళా. Thanks అందరికీ కూడా చాలా చాలా thanks.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.